అటు నారాయణపేట జిల్లా మండలంలోని లింగంపల్లి గ్రామంలో వెలిసినటువంటి ఎల్లమ్మ తల్లి జాతర ఘనంగా జరిగింది. 5 మంగళవారాల పాటు ఈ జాతర కొనసాగనుంది. జిల్లా చుట్టుపక్కల ప్రాంతాల నుండే కాకుండా పక్క రాష్ట్రాలైన కర్ణాటక, మహారాష్ట్రల నుండి కూడా వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. జాతరలో ప్రధాన ఘట్టం సాయమ్మ నోటికి తాళాలు వేసి శరీరానికి వేపాకుతో పుట్టం కట్టి తలపై జ్యోతితో ఆలయం చుట్టూ ప్రదక్షిణలు నిర్వహించి బోనం సమర్పించారు. ఈ ఘట్టాన్ని చూడడానికి వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అనంతరం జాతరకు వచ్చిన భక్తులు అన్నం వండి నెత్తిన బోనం పెట్టుకుని పూనకాలతో ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించారు. కోరిన కోరికలు తీర్చే తల్లిగా భావించి అమ్మవారికి కోళ్లు, మేకలను నైవేద్యంగా భక్తులు సమర్పించారు. జాతరలో జోగినీలుగా మార్చే ఆచారం ఉండడంతో జోగిని నిర్మూలన సంస్థ సభ్యులు ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పించారు. జాతర సందర్భంగా ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.